నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ బలమైన ప్రతిపక్షం ఉంటే ఆ వ్యవస్థ, ఆ రాష్ట్రం అద్భుతంగా ముందుకెళ్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళకి అటువంటి వ్యవస్థలో ప్రతిపక్ష హోదా కన్నా ఇస్తే మేము తలకాయలు కోసేస్తాము, లేకుంటే వాళ్ళని కొడతాం వీళ్ళు కొడతాం ఉంటారు తప్ప కన్స్ట్రక్టివ్ పాత్ర అంటూ పోషించరు. సరే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పాలిటిక్స్, మన దేశానికి సంబంధించిన వ్యవహారం పహల్గామ్లో అటాక్ చేశారు ఉగ్రవాదులు. అందుకు మూల్యంగా మన భారతదేశ సైన్యము పాకిస్తాన్పై ప్రతాపం చూపించింది. ఇదంతా మనం చూసాము. మొత్తం యావత్ దేశం ఏకతాటిపైకి వచ్చి మన భారత సైన్యానికి సెల్యూట్ చెప్పినటువంటి సందర్భం. అయితే దీంట్లో కాయిన్కి అదర్ సైడు కొన్ని విమర్శలు అంటూ వినిపిస్తున్నాయి. ఆ విమర్శల్లో భాగంగా రాహుల్ గాంధీ చేసినటువంటి కొన్ని హాట్ కామెంట్స్ చూసే ప్రయత్నం చేద్దాం. అసలు ఆయన ఏం మాట్లాడినాడంటే, మే 7వ తారీఖున అర్ధరాత్రి 1:05 Operation Sindoor ప్రారంభమైంది. అయితే 1:35 పాకిస్తాన్కు ఫోన్ చేసి సైనికేతర లక్ష్యాలను ఛేదించామని చెప్పినట్లు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అయితే నిన్న లోక్సభలో తెలిపారు. ఉద్రిక్తలు పెంచే ఆలోచన లేదని దాయాదితో చెప్పామన్నారు. అంటే పాక్తో యుద్ధం చేసే ఆలోచన లేదని ఆయన చెప్పకనే చెప్పారు. అరగంటలోనే లొంగిపోవడం అంటే ఇదే అని తీవ్రమైన విమర్శలు చేశాడు రాహుల్ గాంధీ. మొత్తం మీద ఆయన చెప్పింది ఏంది, పాకిస్తాన్ యొక్క ప్రభుత్వానికి మేము ఎక్కడ దాడులు చేస్తామని చెప్పి ముందే సమాచారం ఇచ్చేశారు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వము అని ఆయన విమర్శ చేశారు. దానికి ధీటుగా నరేంద్ర మోడీ గారు కూడా ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. ఆ వ్యాఖ్య ఏంటంటే, మన బలగాలు చేసిన దాడితో పాక్ వైమానిక స్థావరాలు ఇంకా ఐసీయూలోనే ఉన్నాయి. ఉగ్రదాడి కుట్రదారులు ఇప్పటికీ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. కొన్నేళ్ల పాటు మర్చిపోలేని పాఠం నేర్పించాం. ఐరాసలో పాక్ మద్దతుగా మూడే దేశాలు మాట్లాడాయి. ఆ దేశాలు మనకు తెలుసు, టర్కీ, అదేవిధంగా ఇరాను, అదేవిధంగా పాకిస్తాను, మనకు తెలిసిన విషయం అది. ఇంకా మిగిలిన ప్రపంచమంతా మనకే అండగా నిలిచింది. కాంగ్రెస్ అలా చేయకపోవడం దురదృష్టకరం. మొత్తం మీద ప్రపంచం అంతా మనకే సపోర్ట్ చేసింది. మన దేశంలోనే కాంగ్రెస్ అయితే ఎటువంటి సపోర్ట్ చేయకపోగా విమర్శలు చేయడం విడ్డూరం అని చెప్పి నరేంద్ర మోడీ గారు అంటూ పేర్కొన్నారు. అసలు ఏం జరిగింది ఆ రోజున? ఉగ్రవాదంపై చర్యలు తీసుకోకుండా ఎవరూ అడ్డుపడలేదు. ప్రపంచం అంతా యావత్ భారత్కు బాసటగా నిలిచింది. సైనికులకు అండగా నిలవనేది కేవలం కాంగ్రెస్ మాత్రమే. పార్లమెంట్లో ప్రధాని మోడీ సుదీర్ఘ సమాధానం. కీలక సమాచారాన్ని ప్రభుత్వమే పాక్కు ఇచ్చింది, రాహుల్ గాంధీ విమర్శించాడు. ఇంకా ప్రభుత్వాన్ని నిలదీసిన ఖర్గే, ఇతర విపక్ష నేతలు. విషయానికి వస్తే, ఉగ్రవాదంపై చర్యలు తీసుకోకుండా ప్రపంచంలో ఏ దేశం మనల్ని అడ్డుకోలేదని, ఆపరేషన్ సింధూర్ను ఆపాల్సిందిగా ఏ దేశ నేత కూడా అడగలేదని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. తీవ్రమైన వ్యాఖ్య ఏంటంటే, ఆ రోజు మనం విన్నది, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా మొత్తం క్రెడిట్ ఆయన తీసుకునే విధంగా భారతదేశం అదేవిధంగా పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాన్ని ఆయనే ఆపేసినట్టు ఆయనంటూ ప్రకటించుకున్నాడు. ఆయన చెప్పడం వల్లే, ఆయన ఫోర్స్ చేయడం వల్లే ఇండియా వెనక్కి తగ్గినట్లుగా మనం అయితే వినికిడి. కానీ నరేంద్ర మోడీ దాన్ని తీవ్రంగా ఖండించాడు. మాకు ఒకరు చెప్తే మేము వినే రకాలం కాదు, మేము అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఛేదించేశాము, కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పాకిస్తాన్లోని జనాభా ఉంటారో వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా మేము వెనక తగ్గడం జరిగిందని ఆయన ఇదే చెప్తున్నాడు. ప్రపంచం నుంచి దేశానికి మద్దతు లభించిన కాంగ్రెస్ మాత్రం దేశ సైనికులు శౌర్య పరాక్రమాలకు అండగా నిలబడటం లేదని విమర్శించారు. పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్పై లోక్సభలో 2 రోజుల్లో 19 గంటలకు పైగా జరిగిన ప్రత్యేక చర్చకు సమాధానంగా మంగళవారం సాయంత్రం ఆయన ఏకంగా 102 నిమిషాలు మాట్లాడినారు. అంతకుముందు విపక్షాలు ఉభయ సభల్లో ప్రభుత్వాన్ని నిలదీశాయి. ముఖ్యంగా భద్రతలో, విదేశాంగ విధానంలో వైఫల్యాలను ప్రస్తావించి ప్రభుత్వ జవాబుదారీతనాన్ని ప్రశ్నించాయి. విపక్ష నేతలు మల్లికార్జున ఖర్గే, అదేవిధంగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ తదితరులు ప్రభుత్వంపై విరుచుకుపడగా అధికార పక్షం వైపు నుంచి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, మరో మంత్రి నడ్డాలు వారి విమర్శల్ని గట్టిగా తిప్పికొట్టారు. ఇంకా ఉభయ సభల్లో వాగ్వాదాలు చోటు చేసుకున్నాయి. చివరిలో మోడీ సవివరంగా స్పందించి విపక్షాల పాలనలో జరిగిన తప్పిదాలను తనదైన శైలిలో ప్రస్తావించారు. ఉగ్రవాదులను ఏరివేయడంలో ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ మహదేవ్ కీలక పాత్ర పోషించాయని స్పష్టం చేశారు. భారత్ పాక్ యుద్ధాన్ని నిలువరించినట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పదే పదే చెప్పడంపై విపక్షాల విమర్శలకు సమాధానం ఇచ్చారు. అమెరికా ఉపాధ్యక్షుడు ఫోన్లో మాట్లాడినారంట. అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వ్యాన్స్, మన ఆంధ్ర అల్లుడు, అతను మోడీ గారితో మాట్లాడడానికి 3 నుంచి 4 సార్లు ప్రయత్నించారు. నేను ఆ సమయంలో సైనిక దళాలతో సమావేశాల్లో తలమునకలుగా ఉన్నాను. ఆ తర్వాత నేను ఆయనకు ఫోన్ చేశాను. పాక్ పెద్ద దాడి చేయబోతుంది వ్యాన్స్ హెచ్చరించారు. పాక్ కానీ భారత్పై దాడికి దిగితే మా దాడి ఇంకా భారీగా ఉంటుందని, ప్రతి తూటాకు మేము ఫిరంగులతో జవాబిస్తామని నేను తేల్చి చెప్పాను. అంతేగాని యుద్ధాన్ని నిలిపివేయాలని ఏ దేశం నుంచి ఏ నేత మమ్మల్ని అడగలేదు. కాంగ్రెస్ నేతలు రాజకీయ ప్రయోజనాల కోసం నన్ను లక్ష్యంగా చేసుకున్నారు. వారి పసలేని ప్రకటనలు మన వీర సైనికుల్ని నిరుత్సాహపరిచాయి అని నరేంద్ర మోడీ గారు అయితే గట్టిగా జవాబు ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఈ వీడియో ద్వారా ఏదైతే మన భారతదేశం పైన అపనింద ఉండిందో, మోడీ గారు స్పందించలేదు, మోడీ గారు స్పందించలేదు, ఎవరు అమెరికాకు సంబంధించిన అధ్యక్షుడు ఆయనే యుద్ధాన్ని ఆపేసినట్టు ఆయన ప్రకటించుకున్నా కూడా మోడీ గారు స్పందించలేదని అందరూ అనుకుంటున్నారు. ఈ సందర్భంలో పార్లమెంటు కేంద్రంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చాలామందిని సంతృప్తిపరిచాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ధన్యవాదాలండి.